రైతులకు ఎరువుల కొరత లేకుండా తక్షణమే సరిపడా యూరియా సరఫరా చేయాలి అని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వ్యవసాయ శాఖ కమిషనర్ను కలిశారు. బషీరాబాద్లోని వ్యవసాయ శాఖ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. రైతులు పండుగ రోజుల్లో కూడా ఎరువుల కోసం అల్లాడే పరిస్థితి రాకూడదని, యూరియా నిల్వలు తక్షణమే అందుబాటులోకి తేవాలి అని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. ధర్నా కారణంగా కార్యాలయ పరిస్థితుల్లో ఉద్రిక్తత నెలకొంది.
We want urea. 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 రైతులకేమో ఖాళీ సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు, రైతులకేమో ఖాళీ సంచులు.
ఏ గోపి గారు ఎరువులు ఇస్తారా ఇయ్యరా? నమస్కారం. ఎరువులు ఏందండి ఈ రాష్ట్రంలో ఎరువులు అడిగితే కొడతారండి. ఇవాళ ఒక ఎస్ఐ మహిళా రైతు చెంప చెల్లు అనిపించింది. ఎరువులు అడిగితే కొడతారా? ఎరువులు కూడా ఇయ్యరా మీరు?
మానుషం.
10 ఏళ్లలో లేని ఎరువుల కొరత ఇప్పుడే ఎందుకు వచ్చింది చెప్పండి నాకు కమిషనర్ గారు. 10 ఇయర్స్ బీఆర్ఎస్ రూల్లో ఏ రోజు ఎరువుల కొరత రాలేదు. మీరు బఫర్ స్టాక్ పెట్టకపోవడం వల్ల, మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల, ప్లానింగ్ లేకపోవడం వల్ల ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అరే వర్షంలో తడుచుకుంటే మహిళా రైతులందరూ ఉదయం 4 గంటలకు మొహం కడుక్కోకుండా వచ్చి నిలబడుతున్నారు కదా. పొద్దున్న 4 గంటలకు 3 గంటలకు వచ్చి కాలకృత్యాలు తీర్చుకోకుండా రోడ్ల మీద నిలబడే పరిస్థితి తెచ్చిండ్రు. రాష్ట్రం అంతా రైతులని రోడ్ల మీద తెచ్చిండ్రు. ఇదేం పద్ధతి అండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు మీరు ఇస్తారా ఇయ్యరా యూరియా? అసలు ఏది మీ ప్లానింగ్ ఏంది? ఎప్పుడు ఇస్తారు యూరియా?
కనబడతలేదు, మీకు కన్ను కనబడతలేదు. రైతుల కోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల్లో లెక్క చేయకుండా తడుస్తూ ఉదయం నుంచి మీరు బీజేపీ కాంగ్రెస్ ఒకరి మీద ఒకటి ఇద్దరు కలిసి రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో కేసీఆర్ పాలనలో 10 ఏళ్లలో యూరియా కొరత ఎప్పుడు కూడా లేదు. మొదటిసారి
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
నీ టీఏ వచ్చిందా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అరే ఏంటి భయ్యా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
మాట్లాడతారన్నా వాళ్ళకి సరెండర్ లీవ్ వస్తుంది.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సరెండర్ లీవ్ వస్తే పిల్లల ఫీజులు కట్టాలి కదా భయ్. పిల్లల ఫీజులు కట్టాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నీ స్టేషన్ అలవెన్స్ వచ్చిందా? నీ స్టేషన్ అలవెన్స్ వచ్చిందా చెప్పు నాకు. అరే భయ్, నెల నెల స్టేషన్ అలవెన్స్ వస్తుందా? పిల్లలకు పైసలు యూరియా అడుగు భయ్. ఏంది భయ్ యూరియా కావాలి? DSP sir, అరే నీ పెట్రోల్ బిల్ వస్తున్నా చెప్పు. పంపోడు ఉద్దరవుతలేడు నీకు. నీ పోలీస్ జీప్లా పెట్రోల్ పైసలు ఇస్తలేడు రేవంత్ రెడ్డి. పోలీస్ స్టేషన్లలో బండ్లల్లో మీ సొంతం పైసలు పోస్తున్నారు. వస్తున్నాయా చెప్పు పైసలు? మీ పెట్రోల్ పంపు పైసలు వస్తున్నాయా? మీకు పెట్రోల్ పోస్తుందా పోలీస్ బండ్లాడు? అరే నీ టీఏ వచ్చిందా భయ్? నీ టీఏ వచ్చిందా చెప్పు. అరే మీ సరెండర్ లీవ్ వచ్చిందా భయ్? రేవంత్ రెడ్డి వచ్చినాక నీ సరెండర్ లీవ్ బంద్ అయింది. అవునా భయ్? నీ సరెండర్ లీవ్ వచ్చిందా? అవునా భయ్? నీ సరెండర్ లీవ్ వచ్చిందా?